నమస్కారం అండి, నా పేరు డాక్టర్ కార్తీక్ అండి. నేను న్యూరో సైకియాట్రిస్ట్, మానసిక వైద్య నిపుణులు అనమాట. నా ప్రాక్టీస్ వచ్చి Haritha neuro centre, Danavaipeta park దగ్గరలో హాస్పిటల్ మంది, RAJAHMUNDRY వాస్తవం. ఈరోజు మనం కరోనా వ్యాధి వలన వచ్చే పరిస్థితులు ఏంటి, కరోనా వ్యాధి రాని వాళ్ళలో కలుగుతున్న భయాల గురించి ఓ చిన్నపాటి చర్చా గోష్ఠి కింద ఈ కార్యక్రమాన్ని ముందు మొదలుపెట్టే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. కొంతవరకు ఇది ఒక సోషల్ అవేర్నెస్ ప్లస్ సోషల్ డిస్కషన్కి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందరకు చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ కోవిడ్ దృష్ట్యా జనాలందరూ లాక్డౌన్ వల్ల అటు పనులు అవి లేకుండా ఉంటున్నారు. దీనికి తోడు మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. దీనికి మీ యొక్క సలహా, అసలు ఏ విధంగా దీన్ని ఎదుర్కోవచ్చు?
సాధారణంగా ఈ కోవిడ్ వ్యాధిని బారిన పడిన వాళ్ళ గురించి జరుగుతున్న ట్రీట్మెంట్లు అవనివ్వండి, లేదా గవర్నమెంట్ ద్వారా కానీ లేదా ప్రైవేట్ సంస్థల ద్వారా కానీ వాళ్ళు పొందుతున్న కేర్ ఏదైతే ఉందో, అంటే Health కేర్ ఏదైతే ఉందో అదంతా ఒక స్థాయిలో జరుగుతుందండి. రాని వాళ్ళు చాలా వరకు చాలా ఎక్కువ శాతం ఉన్నారు. ఆబ్వియస్లీ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళుగా చూస్తే వచ్చిన వాళ్ళు గోరంత, రాని వాళ్ళు కొండంత అని మాట్లాడుకోవాలి మనం. సో రాని వాళ్ళు కొండంత అన్న దాంట్లో అందరికీ కొండంత ధైర్యం లేదు. సో అందరిలోనూ చాలా వరకు బయటకు వెళ్తే నాకు వస్తుందేమో, లేదా పనిలోకి వెళ్తే నాకు వస్తుంది, నాకేమైనా కరోనా వ్యాధి సోకే అవకాశం ఉందేమో, లేదా ఎవరికైనా కలిస్తే ఎవరింటికన్నా వెళ్తే వస్తుందేమో, ఇవన్నీ తెలియని భయాలు ఆందోళనలు ప్రతి మనిషిలోనూ అధిక శాతం పెరిగిపోయిన స్థితికి ఈరోజు చేరుకున్నాం. సాధారణంగా ఈరోజు గమనించినట్లయితే హాస్పిటల్కి రోజు ఇంతకుముందు రకరకాల స్థితిలో ఆందోళనలతో వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో ఒక 1 మంత్ అరౌండ్ ఒక నెల రోజులు సమయంలో మోస్ట్లీ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కోవిడ్ వ్యాధి వస్తుందేమో అనే భయంతో నాకు నిద్ర పట్టట్లేదండి, కోవిడ్ వ్యాధి వస్తుందేమో అనే భయంతో నాకు గుండె టపటపా కొట్టుకున్నట్టు పరిస్థితి, నాలిక పొడిబారిపోవడం, నెక్స్ట్ పీడకలలు రావడం, లేదంటే ఎవరితో మాట్లాడినా సరే ఒక రకమైన తెలియని భయం, గాబరా, సడన్గా ఒక్కొక్కసారి మనకి నిద్రలోకి వెళ్ళేసరికి ఊపిరి ఆడట్లేదు, ఊపిరి ఆడకపోతే కరోనా ఏమన్నా వ్యాధి వచ్చిందేమో అనే భయం, ఇటువంటి లక్షణాలతోటి హాస్పిటల్కి రావడం మొదలుపెట్టారు. వీళ్ళందరిలోనూ కోవిడ్ నెగిటివ్ పేషెంట్స్, వీళ్ళెవరికి కోవిడ్ పాజిటివ్ రాలేదు, వీళ్ళెవరో కోవిడ్ పాజిటివ్ పీపుల్కి ఎక్స్పోజ్ అవ్వలేదు. కాకపోతే వీళ్ళ బంధువులో లేదా వీళ్ళు తెలిసిన వాళ్ళు లేదంటే టీవీలోనో న్యూస్ పేపర్స్లోనో చదివి కరోనా వ్యాధితో ఎంతమంది మృతి చెందారు, లేదా కరోనా వ్యాధి బారిన ఎంతమంది పడ్డారు, ఇటువంటి సమస్యలు గురించి వీళ్ళందరూ విన్నవాళ్ళు వీళ్ళందరూ. సో విని తెలియకుండా వీళ్ళు ఆ భయం ఆందోళనని శరీరంలో నింపుకునే పరిస్థితి ఏర్పడింది వాళ్ళకి. సో దీనివల్ల చాలామంది మానసిక ఆందోళనకు గురవుతున్నారు. మానసికంగా కొంత వీక్ అయిపోయి ఎటువంటి పని చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. సో దీనివల్ల చాలా వరకు వ్యవస్థ వర్క్ ఫోర్స్ అంటే మనకు కావాల్సిన వర్క్లో పాల్గొనడం కానీ, లేదంటే వర్క్ యాక్టివిటీలో వాళ్ళు రోజువారీగా చేసే కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ పూర్తిగా తగ్గిపోవడం లేదా చేయకుండా పోవడం జరుగుతుంది. సో ఇది చాలా వరకు వాళ్ళ యొక్క డైలీ లైఫ్ అంటే దినచర్య చాలా వరకు దెబ్బతిన్న పరిస్థితి ఏర్పడిన రోజుకు వచ్చేసాం మనం ఈ రోజున. సో దీనివల్ల భయాందోళనలు ఖచ్చితంగా రాని వాళ్ళు చాలామందికి ఉన్నాయనే మనం చెప్పుకోవాలి. రీసెంట్గా కొంత ఒక విషయం మా నోటీస్లోకి వచ్చింది. ఒక కరోనా వ్యాధి సోకిన పేషెంట్ ఒక ఆయన, ఎవరికో ఒక పేషెంట్ మనం టెస్ట్ చేస్తే పాజిటివ్ అని తెలిసింది. వాళ్ళ ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు టెస్ట్ చేస్తే వీళ్ళందరిలో కూడా కరోనా వ్యాధి వచ్చి ఉన్నారన్నట్టుగా అర్థమైంది అనమాట. సో అతను కొంచెం గాబరా మనిషి అన్నట్టు, కొంచెం ముందు నుంచి టెన్షన్ పార్టీ, గాబరా మనిషి, ఆందోళన ఎక్కువగా ఉన్న పర్సన్. అతను ఏం చేయాలో తెలియక సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు. కేవలం ఒకటే, కరోనా వ్యాధి నాకు వచ్చింది, నా వల్ల నా కుటుంబానికి వచ్చింది, దానివల్ల నేను ఎంతో తప్పు చేశానని తెలియని గిల్టీనెస్, ఒక రకమైన దిగులు, బాధ, ఆందోళన ఇవన్నీ ఒకసారిగా ఎక్కువైపోయి ముంచెత్తిన పరిస్థితి ఏర్పడి ఆత్మహత్య చేసుకుని చనిపోయిన స్థితి ఒకటి విన్నాం. మనకు తెలిసిన ఇలాగే మనకి తెలిసిన క్లయింట్స్లో మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. సో తెలియకుండానే అందరిలోనూ దీని గురించి చాలా భయం ఉంది, మన నుంచి ఇంకొకరు సోకుద్దేమో అనే ఒక నెగిటివ్ థింకింగ్ కూడా ఉంది. సో భయం ఉంది, గిల్టీనెస్ ఉంది. ఈ రెండిటి వల్ల కొంతవరకు నార్మల్ లైఫ్ స్టైల్ అనేది ఎవరికి కుదరట్లేదు. ఎవరు నార్మల్గా వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళు గడపలేని పరిస్థితి ఈరోజు ఏర్పడింది. సో అందుమీద ఈ ఆందోళన, ఈ భయం వల్ల కొంతమందికి ఏంటంటే కోవిడ్ పాజిటివ్ అయిన వాళ్ళు కూడా, ఇంత టెన్షన్తో ఉండే వాళ్ళు ఎవరైనా by any chance covid positive, ఎవరికైనా సరే by any chance covid positive అవుతే కనుక వాళ్ళకి కరోనా వ్యాధితో కన్నా భయాందోళన వల్ల వాళ్ళకి ఏదో Health కాంప్లికేషన్స్ వచ్చిన పరిస్థితి వస్తుంది. మోరోవర్ ఇప్పుడు మనకి మానసిక వైద్యం ఇలాంటివన్నీ మనం ఇప్పుడు కోవిడ్ కేర్ సెంటర్స్లో వాటిలో అందించలేని పరిస్థితి. ఎందుకంటే ఎవరికి ప్రస్తుతం ప్రాణం ఇంపార్టెంట్ అన్నట్టు అయిపోతుంది అలాంటి సెంటర్స్లో. ఇలాంటి సైడ్ ట్రాక్ని పట్టేస్తున్నాయి. ఎప్పుడైతే ఈ కోవిడ్కి మన కోవిడ్ రిలేటెడ్ యాంగ్జైటీ లాంటి కండిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ సైడ్ ట్రాక్ని పట్టేసి వాటిని అడ్రస్ చేయలేనట్టుగా అయిపోతున్నాయి. అటువంటి ఇష్యూస్ని మనం ముందర తీసుకొచ్చి మాట్లాడలేనట్టుగా అయిపోతుంది. సో వీటన్నిటి వల్ల యాంగ్జైటీ అనేది స్లోగా ప్రతి పర్సన్లోనూ, ఎస్పెషల్లీ రిగార్డింగ్ నాన్ కోవిడ్ పీపుల్లో యాంగ్జైటీ అనేది స్లోగా చాలా ఎక్కువ శాతం పెరిగిపోయిన స్థితికి మనం ఈరోజు మన ఊర్లో ఎస్పెషల్లీ RAJAHMUNDRY లాంటి ఊర్లో మేము ఎక్కువగా గమనించిన పరిస్థితి. RAJAHMUNDRY కానీ చుట్టుపక్కల విలేజెస్లో కానీ ఇది చాలా ఎక్కువ శాతం ఉందండి ఇది. సో దీనికి దానికి తగ్గట్టు మనకి ట్రీట్మెంట్ ఫెసిలిటీస్ కానీ, యాంగ్జైటీ రిలేటెడ్గా సైకోథెరపీ అంటాం. అంటే సైకోథెరపీ అంటే మనం ఏదో భారీగా చేసేది ఏం కాదండి, ఒక రకమైన టాకింగ్ థెరపీ కరెక్ట్గా చెప్పాలంటే. కొంత మన వెంటింగ్ అవుట్ అంటాం చూసారు, అయ్యో నాకు ఇలాంటి బాధ ఉంది, ఇలాంటి నేను మాట్లాడితే కొంత తగ్గుద్ది, లేదంటే దీనికి తగ్గ ప్రాపర్ ప్రొఫెషనల్తో నేను మాట్లాడగలగాలి. సో ఇలాంటి ఒక కొన్ని కొన్ని టిప్స్ చేయడం ద్వారా ఖచ్చితంగా వీళ్ళు రికవర్ అవ్వగలుగుతారు. ఇంకా కొంతమందిలో బాగా అవసరమై ఒకవేళ కనుక ఇంక ఈ ఆందోళన విపరీతంగా ఉంటుంది, ఇంక నేను ఉండలేకపోతున్నాను అనే స్థితి వస్తే కనుక మేబీ డెఫినెట్లీ వాళ్ళకి కొంత మెడికేషన్ కూడా వాడాల్సిన స్థితి ఉంది, ఎస్పెషల్లీ యాంగ్జైటీ తగ్గడం కోసం. యాంగ్జైటీ తగ్గలేదంటే వాళ్ళు ఆలోచన కామ్ అవ్వట్లేదు. సో ఆలోచన కుదుట పడదు. ఎప్పుడైతే ఆలోచన కుదుట పడదో తెలియకుండానే వాళ్ళు కంటిన్యూస్గా వరీడ్గా, రెస్ట్లెస్నెస్ అనే ఒక పదం వాడుతూ ఉండి దీంట్లో. రెస్ట్లెస్నెస్ అంటే కుదురుగా ఒక చోట కూర్చోలేకపోవడం, ఒక నిమిషం కూర్చోవడం, మళ్ళీ వెంటనే కుర్చీలోంచి లేచి అటు ఇటు తిరిగేయటం, మళ్ళీ కూర్చోవడం, లేదా ఏమన్నా మాట్లాడుతుంటే శ్రద్ధ పెట్టలేకపోవడం, మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోవడం. దీన్ని ఇన్నర్ సబ్జెక్టివ్ రెస్ట్లెస్నెస్ అని అంటాం. ఇది సో మెడికల్ టర్మ్ ఇది. సో ఇన్నర్ సబ్జెక్టివ్ రెస్ట్లెస్నెస్ అనేది ఒక సిమ్టమ్ కింద పరిగణిస్తాం అనమాట. యాంగ్జైటీలో ప్రిడామినెంట్గా చాలామందిలో ఇది వస్తుంది. సో ఈ గాబరా, inner subjective restlessness, more over పైపెచ్చు ఊపిరి ఆడినట్టుగా అయిపోవడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది వచ్చినట్టుగా ఉండడం, ఒకసారిగా ఊపిరి ఆడినట్టుగా గాబరా వచ్చేసి భయం వచ్చేసి ఏదో విధంగా హాస్పిటల్కి వెళ్ళిపోవాలి, నాకు ఏదో ప్రాబ్లం వచ్చింది అనే స్థితితోటి బాధపడుతున్న వాళ్ళ సంఖ్య చాలా మితిమీరిన నెంబర్స్లోనే ఉందని అనుకోవాలండి. ఇప్పుడు మనకు ఆ డేటా మనం ప్రొక్యూర్ చేసి స్టాటిస్టికల్గా మాట్లాడలేకపోవచ్చు, బట్ ఖచ్చితంగా దాని యొక్క నెంబర్స్ చాలా ఎక్కువ మందిలో ఉంది. సో ఆ విషయంగా మనం దాని తగ్గ అడ్రస్లు చేయాలని నేను అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు కోవిడ్, నాన్ కోవిడ్ ఈ రెండు పక్కన పెడితే భయం వల్లే ప్రాణాలు పోతున్నాయి అంటున్నారు. యాజ్ అ డాక్టర్గా మీరిచ్చే సజెషన్స్ ఏంటి?
కోవిడ్ పేషెంట్స్ అవనివ్వండి, నాన్ కోవిడ్ పేషెంట్స్ అవనివ్వండి, ఇద్దరిలోనూ కూడా కోవిడ్ వచ్చిన వాళ్ళ గురించి ముందు ఒక చిన్న పాయింట్ మాట్లాడుకుందాం. కోవిడ్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ థింగ్ ఫస్ట్ మనందరికీ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఫస్ట్ మనకి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మనకి చుట్టుపక్కల కంచె వేసేస్తారు. ఓకే, కంచె వేసేస్తారు, మనల్ని జైల్లో ఖైదీని తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళిపోతారేమో అనే భయం కొంత. ఇది ఫస్ట్ ఫియర్ అండి. సో అక్కడ నుంచి ఫియర్కి ఫౌండేషన్ పడుతుంది అక్కడ. సో అక్కడ నుంచి మనం కోవిడ్ కేర్ సెంటర్లో తీసుకెళ్తాం. అక్కడేమో ఫ్యామిలీతో సెపరేట్ అయిపోతాడు. Most of the time family support ఉండదు. మోస్ట్ మన ఇండియన్ సిస్టమ్ అంతా కూడా పూర్తిగా ఫ్యామిలీ డిపెండెంట్ సిస్టమ్. ఎప్పుడైతే ఫ్యామిలీని మనం సెపరేట్ చేసేసి క్లయింట్ని ఒక్కడనే హాస్పిటలైజ్ చేసిన పరిస్థితి వస్తుందో తెలియని సబ్జెక్టు ఫియర్ పెరిగిపోతుంది వాళ్ళలో. నెక్స్ట్ మన పరిస్థితి ఏంటి, కోవిడ్ కేర్ సెంటర్లో ఉండొచ్చు, ఒక్కొక్కసారి కొంతసారి మన హాస్పిటల్స్లో ఉండొచ్చు.
సో ఎక్కడున్నా సరే తెలియని ఒక రకమైన ఫియర్ కాంప్లెక్స్ వాళ్ళలో స్టార్ట్ అయిపోతుంది. సో ఈ ఫియర్ కాంప్లెక్స్ స్టార్ట్ అయిపోవడం అనేది ఇనీషియల్గా జరుగుతున్న వ్యవహారం వల్ల వాళ్ళలో ఇమ్యూన్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక శక్తికి కావాల్సిన వ్యవహారం ఏదైతే ఉందో అది ఈజీగా మనకి సపోర్ట్ అవ్వట్లేదు. అంటే మన హ్యూమన్ బాడీ ఏదైతే ప్రయత్నం చేసి మనిషిని రికవర్ చేయడానికి, అంటే కోవిడ్ పేషెంట్ని రికవర్ చేయడానికి ప్రయత్నిస్తుందో ఆ వ్యవస్థలో అక్కడ కొంచెం జాప్యం లేదంటే అక్కడ కొంచెం స్లో అయిపోతున్నట్టుగా గమనించవచ్చు ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది. సో వాళ్ళలో ఎప్పుడైతే ఈ భయం స్టార్ట్ అవుద్దో వీళ్ళలో ఈజీగా ఇమ్యూన్ రెస్పాన్సెస్ తగ్గిపోతున్నాయి. సో ముందు మనం కోవిడ్ పేషెంట్స్ ఎవరైతే పాజిటివ్ అయ్యారో వాళ్ళు ఖచ్చితంగా హోప్ తోటి ఉండాలి. ఇది మనకు కొద్ది రోజుల పరిస్థితే, మరికొన్ని రోజుల్లో నేను దీని నుంచి పూర్తిగా బయటపడగలను. ఎంతోమంది అంటే మనం నెంబర్స్ పోల్చుకోవాలండి ఇందులో ఖచ్చితంగా స్టాటిస్టిక్స్ పరంగా మనకు వచ్చిన నెంబర్స్ ఏదైతే ఉన్నాయో రికవర్ అయిన వాళ్ళ పర్సంటేజ్ ఖచ్చితంగా చాలా అధికంగా ఉంది, చాలా ప్రామిసింగ్గా ఉందని మాట్లాడవచ్చు. సో దీనివల్ల పూర్తి స్థాయి రికవరీ ఏర్పడిన క్లయింట్ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అనారోగ్యం బారిన పడిన వాళ్ళు, సిక్ అయిన వాళ్ళకి ఆల్రెడీ మెడికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో రికవరీ రేట్ తక్కువగా ఉంది తప్పించి రికవరీ రేట్ అనేది నార్మల్ పర్సనల్లో ఖచ్చితంగా చాలా ఎక్కువ ఉంది. సో దానివల్ల మనం భయపడాల్సింది అయితే నిజంగా లేదు. సో కోవిడ్ పాజిటివ్ పేషెంట్స్ ఏదైతే ఈ వరి, ఏదైతే ఈ స్ట్రెస్లో ఉండిపోయి మనం రికవర్ అవ్వమేమో, మనకి ప్రాణాపాయ స్థితి వచ్చేస్తే ఎలాగా, నాకేమైనా అయిపోతే ఏంటి అనే భయాన్ని మనం ఖచ్చితంగా అధిగమించి ఎట్టి పరిస్థితిలో నేను బయటపడతాను, నాకు నా మనోధైర్యం అనేది నాకు కొండంత అండ, నా ఫ్యామిలీకి నేను సపోర్ట్గా నిలుస్తానని ఉండడం చాలా ఇంపార్టెంట్. సో ఇది అయిపోయిన తర్వాత నాన్ కోవిడ్ గురించి మాట్లాడుకున్నట్లయితే నాన్ కోవిడ్ పర్సన్స్ భయపడడం వల్ల మనం ఏం చేయలేమండి. ఖచ్చితంగా భయంతో మనం ఏం సాధించలేం. దెయ్యం కన్నా భయం మహా చెడ్డదని అంటారు, ఒక సామెత ఉంది పాతకాలంలో. సో నాన్ కోవిడ్ మనం భయపడాల్సిందైతే ఏమీ లేదు. డెఫినెట్గా భయపడకుండా మనం ఏం చేయాలి, పాజిటివ్గా కొంత ఆలోచించడం మొదలు పెట్టాలి. పాజిటివ్గా ఏం ఆలోచిస్తాం, చాలా సింపుల్ అండి. డెఫినెట్గా మనం రోజు కొంతసేపు మనం హెల్త్కి తీసుకోవాల్సిన టిప్స్ ఏదైతే తీసుకుంటున్నామో వాటిని అలా కంటిన్యూ చేసుకుందాం. అది ఏదైతే మనం బేసిక్ డేటా ఏదైతే మనం వామ్ వాటర్ తాగడం, సోషల్ డిస్టెన్స్ పాటించడం, మాస్క్ వేసుకోవడం, ఎవరిని పడితే వాళ్ళని ఎక్కడ పడితే అక్కడ కలవకుండా ఉండడం, ఓకే, నెక్స్ట్ సిక్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్ట్కి ప్రోత్సహించడం, ఈ ఖచ్చితంగా చేయాల్సిన విషయాలు. అంతే తప్ప మనం భయపడుతూ భయంతో నిజంగా మనకు లక్షణాలు వచ్చిన రోజు భయంతో ఇంట్లో ఉండిపోతే మన వల్ల మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ స్ప్రెడ్ అయిన స్థితి ఏర్పడిన రోజు ఇది. ఇవాళ మనకి RAJAHMUNDRY లాంటి ఊర్లో కమ్యూనిటీ స్ప్రెడ్ లాంటి స్టేజ్ ఏర్పడి ఇబ్బడి ముబ్బడిగా కేసులు వచ్చేస్తున్నాయంటే దానికి పూర్తి స్థాయి కారణం ఏంటంటే చాలామంది టెస్టింగ్కి వెళ్ళక భయంతో ఇంట్లో ఉండిపోయి, లేదా ఇంట్లో వాళ్ళందరికీ అంటించి వాళ్ళు అక్కడి నుంచి పక్కింటి వాళ్ళకి ఇలా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయిపోయి ఎవరి నుంచి మనకు వచ్చింది అన్నట్టు తెలియకుండా పోయింది ఈవేళ. సో దీనికి ముఖ్య కారణం భయం.
సో భయాన్ని ముందు జయిద్దాం. ఈ దీనిలోంచి మనకేం ప్రమాదం లేదు, మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఉత్తర్వులను పూర్తిగా పాటిద్దాం, తప్పకుండా దీని నుంచి మనం ఒక పరిష్కార మార్గం మనకే మన ప్రభుత్వం అవనివ్వండి అన్ని విధాలుగా మనకున్న సహాయ సహకారాల వల్ల ఈజీగా బయటపడవచ్చు. బయటపడని వాళ్ళ గురించి భయపడద్దు, అది దైవ నిర్ణయం అది. సో మిగతా మెడికల్ మార్బిడిటీస్లో ఉండడం వల్ల వాళ్ళు కొంత కాంప్లికేట్ అయ్యారు తప్పించి మిగతా వాళ్ళందరూ కోవిడ్ పాజిటివ్ అయిన వాళ్ళందరూ రికవర్ అవుతున్నారు. సో మనం కూడా అలాంటి పరిస్థితిలోకి వెళ్తే కనుక డెఫినెట్గా రికవర్ అయిపోతాం. అలాంటి పరిస్థితి రాకుండా ఖచ్చితంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు సరిపోతాయి.
Okay sir, finally home ఐసోలేషన్లో ఉన్న వాళ్ళు సరిగా మెడికేషన్ తీసుకోకుండా బయట తిరిగేస్తున్నారు. ఒక 1 or 2 days జాగ్రత్తగా ఉండి తిరిగేస్తున్నారు. వీళ్ళ వల్ల ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది అనేది ఒక వాదన ఉంది. వాళ్ళు అలా తిరగడం వల్ల, అయితే ఏదైతే డాక్టర్స్ చెప్పిన ప్రికాషన్స్ పాటించకపోవడం వల్ల ఎటువంటి అనర్థాలు జరిగే అవకాశం ఉంది?
బేసికలీ హోమ్ ఐసోలేషన్లో ఉండడం అనేది పూర్తిగా క్లయింట్ బాధ్యత అండి. ఇది పూర్తిగా క్లయింట్ బాధ్యత. అంటే పేషెంట్ ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళు పూర్తి బాధ్యత తీసుకుని గవర్నమెంట్కి నాకు ఈ అనారోగ్యం వచ్చింది, నేను ఖచ్చితంగా నా ఇల్లు దాటి బయటకు వెళ్ళను, నా ఇంట్లో కూడా నన్ను నేను స్వీయ నిర్బంధన చేసుకొని ఎక్కడికి ఎఫెక్ట్ అవ్వకుండా, ఎవరిని నా వల్ల ఇంకొకరికి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండనే ఒక భరోసాతో చెప్పే వ్యవహారం అనమాట. అయితే ఈ హోమ్ క్వారంటైన్ నిర్ణయం అనేది పేషెంట్ పేషెంట్గా తీసుకోవట్లేదు. పేషెంట్ తాలూకో లేదంటే వేరే వాళ్ళు మధ్య వ్యక్తులు ఎవరి ద్వారానో మోస్ట్ ఆఫ్ the time ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో వీళ్ళకి ఎవరైతే హోమ్ క్వారంటైన్లో ఉన్నారో వాళ్ళకి నిజంగా పూర్తి స్థాయి అవగాహన రావట్లేదు. ఈ రాకపోవడం వల్ల కరోనా వ్యాధి వస్తే 14 రోజులు మనం క్వారంటైన్ చేయడం ఇవన్నీ జరుగుతున్నట్టు 14 రోజులు వీళ్ళు అనారోగ్యంతో ఉంటారని కాదండి. ఎవరైతే మన క్వారంటైన్ సెంటర్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఉంటారో 14 డేస్ వీళ్ళు ఎవరో సిక్గా ఉండరు. సిక్నెస్ అనేది అంటే మనకి సిక్గా ఉండే స్టేట్ 3 days 4 days ఉంటుంది, ఒక్కోసారి 5 days ఉంటుంది. కొంతమందిలోనే వారం రోజుల దాకా వెళ్ళే పరిస్థితి ఉంటుంది తప్ప మెజారిటీ ఆఫ్ the people 3 డేస్లో మామూలు అయిపోతారు. క్వారంటైన్ సెంటర్లో ఉండే వాళ్ళు హాస్పిటల్లో ఉండే. బట్ ఎప్పుడైనా సరే మనం 14 డేస్ ఉండడం అనేది ఒక అంతు ప్రాపర్గా చెప్పాలంటే మన నుంచి ఇంకొకరికి రాకుండా చూడడం కోసం మనకి WHO అంటే వరల్డ్ Health ఆర్గనైజేషన్ మనకు పెట్టిన నియమ నిబంధనలు మనం పాటించడం ద్వారా కమ్యూనిటీ స్ప్రెడ్ని అరికడతాం. ఇప్పుడు హోమ్ క్వారంటైన్లో ఈ యొక్క విషయం యొక్క బాధ్యత మనకు తెలియాలి, వాళ్ళు హోమ్ క్వారంటైన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ బాధ్యతను తెలుసుకోకుండా చాలామంది హోమ్ క్వారంటైన్ అనేసి ఇంట్లో ఉండి ఒక 2 రోజులు ఆ తర్వాత వాళ్ళ పనుల్లోకి వెళ్ళిపోవడం, లేదంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం, నాకు వచ్చేసిందిలే ఇంక మళ్ళీ రాదనే ధీమాతోటి కొంతమంది మాస్కులు కూడా ప్రాపర్గా వేసుకోకపోవడం, ఇలాంటివన్నీ నెగ్లిజెన్స్ అనేది ఖచ్చితంగా జరుగుతుందండి ఇది. సో డెఫినెట్గా హోమ్ క్వారంటైన్లో ఉండవలసిన వాళ్ళు తప్పనిసరిగా 14 డేస్ అనేది ఖచ్చితంగా నికరంగా మనం పాటించాల్సిన విషయం. ఇది మన గురించి కాదు, మన సమాజం గురించి.